విశాఖ జిల్లా గాజువాక వైజాగ్ ప్రొఫైల్స్ గ్రీన్ సిటీలో శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కార్తీక మాసం సందర్భంగా లక్ష దీపారాధన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైజాగ్ ప్రొఫైల్స్ అధినేత బండి సురేష్ మాట్లాడుతూ వైభవ వెంకటేశ్వర స్వామి సన్నిధిలోని లక్ష దీపారాధన ఘనంగా నిర్వహించామని, సంస్థ పేరుతోటి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని అన్నారు. ఈ దీపారాధన కార్యక్రమంలో వచ్చినటువంటి భక్తులు మరియు కుటుంబ సభ్యులు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నామని అన్నారు. ప్రతి ఏడాది కార్తీక మాసంలో సన్నిధిలోని లక్ష దీపారాధన నిర్వహిస్తున్నామని, చుట్టుపక్కల వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదములు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైజాగ్ పర్పస్ మ్యాజిక్ డైరెక్టర్ కృష్ణారావు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఈవేళ ఏకాదశి, కార్తీక ఏకాదశి రోజు ఈ మంగళవారం పూటన మా వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి ఏడాది మేము కార్తీక దీపోత్సవం, లక్ష దీపోత్సవాల కార్యక్రమం కండక్ట్ చేస్తాము. దాంట్లో ఈ చుట్టుపక్కల గ్రామాలందరినీ కూడా భాగస్వామ్యం చేసి మేము ఈ కార్యక్రమాలు భగవంతుడి ద్వారా, భగవంతుడికి ఒక విన్నపం, ఈ దీపాల ద్వారా జ్యోతి వెలిగించమని అందరికీ జీవితాల్లో వాళ్ళ హ్యాపీనెస్, ప్రాస్పరిటీ వాళ్ళకి, వాళ్ళ కుటుంబాలకి, చుట్టుపక్కల అన్ని జాతి మతాలకి అందరికీ కూడా ఈ భగవంతుడి ద్వారా ఈ జ్యోతి ప్రజ్వలనం ద్వారా మేము క్రియేట్ చేసే ఒక ఇదన్నమాట. దీనికి మా కంపెనీ ఒక పెద్ద ఆధారం. వైజాగ్ ప్రొఫైల్స్ గ్రూప్ అనేది దీని వెనకమాల సింహాద్రి టీఎంటీ వాళ్ళ కృషి, వాళ్ళ ఫలితం. తర్వాత చుట్టుపక్కల గ్రామాలు జగ్గరాజుపేట, కాపు జగ్గరాజుపేట, కొల్ల జగ్గరాజుపేట, ఫకీర్ టేకియా, ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఇది ఒక కలిసే అవకాశం. ఇది ఒకటే మేము చెప్పే ఇదేంటంటే అందరూ సామరస్యంగా బతకాలి. ఇది ఒక హిందూ మతంలో మనకి నేర్పిన ఒక విధానం. ఆ విధానంలో మనం భావితరాలకి ఇది ఒక సాంప్రదాయం మనం చేస్తే భావితరాలు కూడా అది ఫాలో అవుతారనే దాంతో మేము చేస్తున్నాం. గోవిందా గోవిందా. నమస్కారం.
You all sir. Shri లక్షవత్తుల పూజ, లక్ష దీపారాధన ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం మేము చేస్తాము. ప్రతి సంవత్సరం కూడా మేము బాగా భక్తి శ్రద్ధలతో మా మేనేజ్మెంట్ వారే కాకుండా ఈ చుట్టుపక్కల విలేజర్స్ కూడా మాతో పాటే కలిసి బాగా చేస్తున్నారు. దీనికి దూర దూరాల నుంచి కూడా చాలామంది భార్యాభర్తలు, కుటుంబ సభ్యు అందరూ కలిసి ఇంత దూరం కొంతమంది నడిచి కూడా వస్తున్నారు, కొంతమంది బస్సులు వేసుకొస్తారు. ఈ పక్కనున్న విజ్ఞాన కాలేజీ పిల్లలు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అన్ని ఒత్తులు వెలిగించి దీన్ని అఖండ విజయంగా మారుస్తున్నారు. మేమంతా కూడా ఇది ప్రతి సంవత్సరం బాగా చేస్తాము. మీరంతా కూడా మా ప్రజలు, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, వాళ్ళ కోఆపరేషన్ వల్లే ఇంత బాగా చేయగలుగుతున్నాం. కనుక ఇది ఎప్పుడు నిత్యం జరిగేది, ప్రతి సంవత్సరం కూడా చేస్తాం. We wish you all the best. Thank you.